రామచంద్రరావు గారి నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం భారత్ మతాకి మీరు గతంలో కూడా ఈ రోడ్ల మీద ఉద్యమాలు చేసినప్పుడు మీటింగ్ పెట్టాం దూరం దాములు పెట్టినాం కానీ లోపలికి ఎప్పుడు పోలే బస్తీ నెలకి ఎప్పుడు పోలే ఏ రోజు అవుతుంది ఇక్కడ వచ్చి మేము ఏడు రోజులుగా ప్రతి బస్తీలో ప్రతి గల్లీలో ప్రతి ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చెప్తున్న మాటలు వాళ్ళు అనుభవిస్తున్న జీవితం వాళ్ళ కష్టాలు చూస్తూ ఉంటే పేరుకు మాత్రమే జూబ్లీ కానీ లోపల మాత్రం పైన పటారం పైన పటారం ఇప్పుడు నడుచుకుంటూ వస్తా అంటే ఒక ఇక్కడనే మునికాలం మీద ఒక చిన్న అది ఉంది అలాగే కప్పున కొడుతుంది వాసన ఇవాళ మీరు మంచిగా ఆలోచించమని కోరుతున్నాను పేద కావచ్చు కాక మనం కానీ మంచిందో తినో ఆలోచించగలిగే శక్తిమంతులం మనం ఎన్నికలు వచ్చినప్పుడు ఆ జెండా ఈ జెండా పట్టుకొని వాళ్ళకు వీళ్ళకు చేకుంటున్నాడు మనం ఎన్నికలు జరిగినప్పుడు మనవాడు ఎవడో మంది వాడు ఎవడో మన కోసం మాట్లాడేవాడు ఎవరో మన కోసం చేతలు చేసేవాడెవడో ఆలోచన చేయకపోతే ఆగమైపోతామనే విషయం మీరు మర్చిపోకండి ఇవాళ చూస్తున్నా గత ఏడు రోజులుగా ఒకని ఒకడు విమర్శించుకోవడం తప్ప ప్రజలకు ఏం చేస్తామో చెప్పగలిగే తమ్ము ఈ పార్టీలో లేదనే విషయం మర్చిపోకండి నేను అడుగుతా ఉన్నా ఇక్కడ పదేళ్లు పాలించింది టిఆర్ఎస్ పార్టీ నేను కూడా ఉన్నాను మంత్రులు మంత్రి మంత్రివర్గంలో కానీ ఇక్కడ చూస్తూ ఉంటే గతుకుల రోడ్లు మంచి చక్కగా లేవు రోడ్లు చక్కగా లేవు కంపు వాసన అరవై గజాల ఇళ్లలో డెబ్బై గంటల ఇళ్లలో ఇదే జీవితం తప్ప సొంత ఇల్లు లేకపోతే ఐదు వేలకు పది వేలకు సింగిల్ బెడ్రూమ్ లో మన కొనసాగించు తప్ప వాళ్ళ జీవితాలు గొప్పగా లేవు యాభై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం మన కన్న కట్టడం బట్టి కనిపించిన అమ్మరాలను బట్టి హైదరాబాద్ లో బతుకుతామని చెప్పి పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళే ఇక్కడ అరవై శాతం డెబ్బై శాతం వాళ్ళే ఇలా పరిస్థితులలో ఉండరు నలుగురిలో పని చేసుకునే వాళ్ళు కావచ్చు పన్న షాపుల వాళ్ళు కావచ్చు పని అమ్ముకునే వాళ్ళు కావచ్చు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు లేదా వాచ్బెన్గా పనిచేసే వాళ్ళు కావచ్చు కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు ఏ కూటకు ఆ కూట తప్ప గొప్పగా జీవనం కొనసాగించినటువంటి పరిస్థితులలో మాకే ప్రజలారా మీరు ఆలోచించమని చెప్పుకుంటూ ఉన్నాం ఆ రాళ్ళు పాలించిన పది సంవత్సరాలు కేసీఆర్ కంపెనీ లేపించింది మనకు రెండు సంవత్సరాలు దాదాపు దగ్గర పడతా ఉంది రేవంత్ రెడ్డి ఇవాళ ఎక్కడ స్వయంగా పదుల సంఖ్యలో మీటింగ్ పెడతా ఉన్నాడు మాట్లాడుతా ఉన్నాడు మీరు అడిగిన ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులని మాకు ఇస్తాను కదా ఎన్నికల ముందు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి పేద ఆడబిడకి ఇచ్చిన వాంఛ పడుగుతున్నారా మీరు ఇచ్చిన వాంఛ పడుగుతున్నారా మీరు ఇవాళ ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లు మేము బస్సు ప్రయాణంలో మహిళలకి ఉచిత దానికి వ్యతిరేకం కాదు భారతీయ జనతా పార్టీ కానీ ఆటోలు అడుపుకొని బతికే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి దెబ్బ తగలకుండా కమిటీ వేసి నెలకు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్నమాట నిలుపుకున్న లేదా జూబ్లీ ఎన్నికల సందర్భంగా ఎవరైనా అడుగుతుండాలని అని ఉంటాయి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కానీ ప్రతి మహిళకు రెండు వేల వందల రూపాయలు రాలేదు పెన్షన్ అని చెప్పిండు మనసుంటే మార్గపడుదని చెప్పిండు నా కేసీఆర్ మేము ఇస్తామని చెప్పిండు ఏ ఇంటికైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా మీరు అడగమని చెప్పి మా ఆడబిడ్డలు నెలలు అడుగుతా ఉన్నాం ఇవాళ ఆరు వేల రూపాయలు ఇస్తారని చెప్పిండు ఆరు వేల రూపాయలు లేదు ఇవాళ చివరికి మన పిల్లలు మన దుఃఖం మన బాధ మన పిల్లలకు రావద్దని చెప్పి ఇప్పుడు కాయదర్శన చేసి మన పిల్లల్ని ఇంజనీరింగ్ చదివిస్తా ఉన్నాం మన పిల్లల్ని పీ చదివిస్తా ఉన్నాం మన పిల్లల్ని డాక్టర్ చదివిస్తా ఉన్నాం కానీ ఆ పేద పిల్లలు చదువుకునే కాలేజీలలో ఫీజు ఇస్తున్నారా ఫీజిస్మెంట్ రెండు సంవత్సరాలు చెప్పకుండా ఏమంటే ఇవాళ వచ్చి రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయింది ఇంజనీరింగ్ కాలేజ్లో చర్యలైన విద్యార్థి ఇవాళ పాస్ అయి బయటికి పోవాలి సర్టిఫికెట్ తీసుకొని బయట దేశానికి పోవాలన్నా సర్టిఫికెట్ తీసుకొని ఉద్యోగానికి పోవాలంటే సర్టిఫికేట్ లేదు ఉన్నవాళ్ళంటేనో తీసుకచ్చుకుంటున్నారు కానీ నా పేద కూడగా అమ్ముకునే తల్లి నా పేద నిషాట నా ఆటో అడుపుకునే తండ్రి ఎక్కడ తెచ్చిందో నాలుగు లక్షల రూపాయలు తీసు మీరు అడుగుతున్నారు ఎక్కడన్నా ఇవాళ కాలేజీ బంద్ మన పిల్లలు చదివే కాలేజ్ బంద్ పెడితే ఎన్నికలు చెప్పి రేపు మాప ఇస్తా అని చెప్తా ఉన్నారు దాని గురించి ఎవరు చెంచబడతారు ఇక్కడ మన పిల్లలకి నిరుద్యోగ పిల్లలకి ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నెల ఇస్తా అని చెప్పిండ్రు ఇచ్చిండా నాలుగు వేల రూపాయలు మన పిల్లలకి మన ఆడపిల్లలు చదువుకుంటా ఉన్నారు డిగ్రీ చదువుకునే ఆడపిల్లకి స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చి నా మనకు చెప్పుకుంటా గదాని గురించి చర్చ జరగాలి ఎవడు చెప్తలేడు మనుషులు వాసన బయటపడేస్తామని బయటపడేస్తా ఎవడు చెప్తలేడు మీకు ఉపాధి కనిపిస్తామని ఎవడు చెప్తలేడు మీకు నల్ల ఇస్తామని ఎవడు చెప్తలేడు నీ ఇల్లు కట్టుకోవడానికి ఇంత చాకిస్తా అని చెప్పి ఎవడు చెప్తలేడు మంచి కట్టిస్తా అని చెప్పి మాతకు ఎవరు చెప్తలేడు కానీ నాకే కోటేయ్యి నా కోటే ఇవ్ ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున పంచిందట మళ్ళొకడు పదిహేను వందల వెయ్యి రూపాయలు చొప్పున వాళ్ళు పంచుతున్నట ఎవడి అప్ప సొమ్ము కాదు ఆలోచించుకోండి ఇవి ఎవరి అప్ప సొమ్ము కాదు నీ హైదరాబాద్ లో ఆనాడు ఈ భూములలో పేదల కోసం గుడిసెలు ఎత్తే మనం కట్టుకున్నాము వాజ్పేయి నగర్ దత్తాత్రేయ నగర్ ఇవాళ అనేక రకాల కాలనీలు వెలిసినాయి ఆనాడు పేదలకు గుడిసెల కోసం ఇల్లు పార్టీ ఇళ్ళ కోసం కొట్లా పార్టీ భారతీయ జనతా పార్టీ కానీ ఇవాళ ఏం చేస్తున్నారు హైడ్రా హైడ్రా ఏం చేసింది హైట్రా ఎక్కడో మానుమూల కుట్టలలో చెట్లల్లో కుడిసెలు వేసుకొని ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా ఉన్న వాళ్ళని చెడు పట్టబడితే దిక్కులేక ఉన్న వాళ్ళని నా మూసి నల్లి పక్క కంప వాసన వచ్చినా దిక్కులేక అరవై గజాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళని హైట్రా గుడిచెలు కూల్చేస్తుంటే హైట్రా రేపుల చెట్లు కూల్చ కబర్దారని చెప్పి హెచ్చరించింది భారతీయ జనతా పార్టీ మూసి నల్లి పక్క పట్టి నువ్వేదో అంతా సిటీ కడతా అంటే మేమంతా తన పెడతలేం కానీ మా పేదల గుడిసెలు కూల్చేస్తా మాత్రం నీ గవర్నమెంట్ను కూల్చేస్తామని చెప్పి హెచ్చరిక చేసింది భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ మంత్రి కొట్లాడింది భారతీయ జనతా పార్టీ మూసి నది పక్క పట్టిన కొంచెం కొంచెం మంత్రి మంత్రి కొట్లాడింది భారతీయ పార్టీ నా కాదు రామారాంలో నలభై ఏళ్ళ కింద నా వందల జాతి కంకణ విషయం పనిచేసి గుడిసెలు వేసుకుంటే ఆ గుడిసెలు కుంచేసింది ఆ పిల్లల ఆ పిల్లలకు తాగా నీళ్ళు బోర్లు పీకేసింది కరెంటు తీసేసింది చిన్న పిల్లలు వేసుకొని వాళ్ళు బిక్కు బిక్కు మంటపడితే ఎవడు వాళ్ళ పక్షాన పోలే మళ్ళీ వాళ్ళ పక్షాన పోయింది భారతీయ జనతా పార్టీ మాత్రమే నానాడు మాత్రమే చెప్పాలని బిఆర్ఎస్ పార్టీకి మొగం లేదు మూసి పక్షాన మొదలుపెట్టింది వాళ్ళే కాబట్టి పేదవాళ్ళకు గుడిసెలు గుర్సెలు కూడబొట్టింది వాళ్ళే కాబట్టి పేదవాళ్ళకు కొంచెం జాగించకుండా తప్పులను పెట్టుకున్న మోసం చేసిన వాళ్ళే కాబట్టి ఇలా వాడు వాడి వాళ్ళు వీడు పుట్టాడు కాబట్టి నేను మీకు హామీ ఇస్తా వారి గురించి చెప్పాల్సిన లేదు ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఈ దేశంలో ప్రజలు స్వేచ్ఛగా జీవించాలంటే ఈ దేశ ప్రతిష్ట ఈ దేశ గొప్పతనం ప్రపంచ వేదికల మీద ఇవాళ ఆనాడు భారత్ ఏంటిది ఇవాళ భారత తెలియాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ భారత్ ఎట్లా ముందుకు పోతా ఉందో మనం చూస్తూ ఉంటాం ఇవాళ మనం చూసినాం ప్రజలంతా ఉన్నారు బిడ్డ వాళ్ళు పదేళ్ళు చూసినాం వాళ్ళని పదేళ్ళు చూసినాం వీళ్ళని రెండేళ్ళు చూస్తున్నాం కానీ మా బతుకులు మారాలంటే మా మురికి బతుకులు పోవాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే ఓటేయాలని చెప్పి అడుగుతా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతున్నా పక్షాన పేపర్ స్టేట్మెంట్ తప్ప పేపర్ స్టేట్మెంట్ తప్ప కొట్లాడతలేదు ఇవాళ మాకు కావాల్సింది ఈ ఆరు గ్యారంటీల మీద అరవై ఆరు హామీల మీద ఇవాళ ప్రభుత్వంతో కొట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే కొట్టడగలదు పరికియ్యగలదు కళ్ళ పట్టి పడగలదు కాబట్టి వీళ్ళు అంటారు వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ కాంగ్రెస్ ఓడిపోతే ఆ ప్రభుత్వం పడిపోయే ఆస్కారం లేదు బిఆర్ఎస్ పార్టీ ఓడిపోతే ఇవాళ ఇప్పుడు ఏముందో ఇంకోటి పెద్ద తప్ప ఐఏ లేదు కానీ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే హై వ్యతిరేక కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే పేదల ఇండ్ల కోసం కొట్లాడుతుంది పార్టీ జనతా పార్టీకి ఓటేస్తే నీ పెన్షన్ కోసం కొట్లాడుతుంది పార్టీ ఎంత పార్టీకి ఓటేస్తే నీ పిల్లల ఫీ రియంబర్స్మెంట్ కొట్లాడుతుంది పార్టీ జనతా పార్టీకి ఓటేస్తే ఇవాళ నీ పిల్లలకి నీ నిరుద్యోగ పుట్టించి కొట్లాడుతుంది కాబట్టి ఇవాళ పేద ప్రజలారా అనేక మంది